చైతన్యపురి మెట్రో సమీపంలో ఉన్న కృష్ణవేణి నగర్ లో గల శ్రీ బాల్ యూత్ అసోసియేషన్ మండపంలో అంగరంగ వైభవంగా శ్రీ దాచేపల్లి ఫౌండేషన్ అధినేత శ్రీ దాచేపల్లి దేవేందర్ గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయిత ఆధ్వర్యములో అంగరంగ వైభవంగా ఈ మండపం వద్ద మనము బాల గణేశునికి బంతి పూల వర్షము మనందరిచే కురిపించాము. చప్పట్లు కొట్టాలి, మనందరిచే కురిపించాము. అలాగే ఆ మంగళ స్వరూపునికి దివ్య మంగళహారతులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ చిన్నారులందరికీ వినాయక చవితి శుభ సందర్భంగా వీరికి ప్రతి ఒక్కరికి ఒక పలక, బలపము, నోట్బుక్, పెన్ను కూడా ఫౌండేషన్ తరఫున అందజేయడం జరిగింది. ఎందుకంటే విద్యాబుద్ధులకు అధిపతి కాబట్టి, తొలి పూజలు అందుకునే గణపతి కాబట్టి వీరందరికీ ఇక్కడ మనము ప్రతి ఒక్కరికి ఫౌండేషన్ తరఫున ఒక పలక, బలపము, నోట్బుక్, వినాయకుని వ్రతకల్ప పుస్తకము అందజేయడం జరిగింది. ఈ మండప నిర్వాహకులైన 13 ఏళ్ల బాబు ఇక్కడ మండపం నిర్వాహకులు ప్రముఖ పాత్ర వహిస్తున్నారు.
13.
అందరు క్లాస్ కొట్టాలి ఇతనికి. అలాగే ఆయన కూడా 6వ తరగతి చదువుతున్నారు, 9 ఏళ్ల బాబు.
11 years.
మోక్షితు 9వ తరగతి, 14 ఇయర్స్ బాబు, అంటే 13 ఏళ్ల బాబు, 14 ఏళ్ల బాబు. ఇద్దరు కలిపితే కూడా నా వయసులో నేను 16 ఏళ్ళ. అంటే రివర్స్ తిప్పుకోవాలన్నా 61, 64, 65 అయినా సరే, ఎందుకంటే ఆనందంలో మనం కూడా పంచుకోవాలి. వీరందరికీ మనము ఎప్పటికెళ్ళో చూస్తున్నాం, ఈ బాబులందరూ ఆయా మండపాలలో చురుకైన పాత్ర పోషించారు. గత 3 ఏళ్ల కింద కూడా ఈ బాబు నేను రాసిన మహాభక్తి గీతం గణేష్ సాంగ్ అక్కడ ప్లే చేయడం జరిగింది. యాదుకున్నా బాబు? రైట్. అలాగే మన మండపం వద్ద గణపతి, మన గత వారంలో మనము బంగారు మైసమ్మ టెంపుల్ వద్ద నేను రాసిన బంగారు మైసమ్మ పాటలు కానివ్వండి, మన సుబ్రహ్మణ్య స్వామి పాటలు కానీ, మహాగణేష్ పాటలు కానీ అక్కడ ఆడియో లాంచింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వీరిద్దరికి ఒక మెమంటోలు అందజేయడం జరిగింది. ఎందుకంటే చిరు జ్ఞాపకంగా ఏదో మనం గొప్ప చేసినట్టు వాళ్ళు గొప్ప కాదు, అందరం గొప్పనే. కావాలంటే అందరు పట్టుకోవాలి, ఒక్కొక్కరు ఫోటో దిగండి, వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే ఎవరు బాధపడదు. మనం అందరికీ దేవుడు ఎంతవరకు ఇచ్చాడు, మనం అందరం ఇక్కడ కలుగుతాం అనుకోలేదు. గత 3 ఏళ్ల కింద మనం Hyderabad లో చేసాం ఇలాంటి ప్రోగ్రామే, బాలాపూర్ లో కూడా 5-6 ఏళ్ల కింద చేసాం. ఈసారి మనం కొత్తపేటలో ఈ ప్రోగ్రామ్ చేయాలనుకున్నాం. మా అపార్ట్మెంట్ లో కూడా గత 2 ఏళ్లుగా ఇట్లా పూల వర్షము మంగళహారతులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మమ్మల్ని చూసి ఇంకోటి షేర్ అయ్యి కనీసం మండపం వరకన్నా మనం అందరం కలిసి గవర్నమెంట్ ఒత్తిడి చేయాలి. ఎందుకంటే శోభాయాత్రపై బంగారు బంతి పూల వర్షం కురిపించాలి. 3 హెలికాప్టర్ల ద్వారా మహేంద్ర మార్కెట్ కాడ, Hyderabad లో, టైం పాయింట్ కాడ, బాలాపూర్ లో. జై బోలో గణేష్ మహారాజ్ కే.
Ganesha మహారాజ్కి. గత 2-3 రోజులుగా సకల దేవతల భజన మండలి కొత్తపేట గ్రూప్ వారిచే సగవ పురుషోత్తం గుప్తా గారు, దాచేపల్లి దేవేంద్ర గుప్తా గారు, జక్కుల మన సురేష్ గుప్తా గారు, అనేక మంది ఇక్కడ వేయించేసి మన నవీన్ పవన్ సేठ గారు ఎంతో మంది ఇక్కడికి వేయించేసి వారి వారి భజన సంకీర్తనలు కూడా చేయడం జరిగి వీరందరి సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
బోల్ గణేష్ మహారాజ్ కి.
ఈ సందర్భంగా షాడో న్యూస్ కవరేజ్ కి వచ్చినందుకు అన్న కూడా మనమందరూ కొట్టాలి. ఏం కొట్టాలి?
గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ కి.
కవరేజ్ చేసినందుకు వారికి కూడా జై.
Shadow media.
ఆ Shadow Media మీరు
మళ్ళీ కాకా మళ్ళీ చెప్పి. Shadow Media వాళ్ళు ఈ ప్రోగ్రామ్ ని న్యూస్ కవరేజ్ చేసినందుకు చాలా thanks.
న్యూస్ కవరేజ్
మన కృష్ణవేణి నగర్ లో చాలా మంది మహిళలు, పిల్లలు అందరూ వచ్చారు. అందరూ చాలా భక్తిగా భజనలు చేశారు, డీజే సాంగ్స్ పెట్టారు, అలాగే హారతి మంగళహారతులు ఇచ్చారు, అలాగే పూల వర్షం కురిపించారు. చాలా సంతోషం. ఈ ప్రోగ్రామ్ కి వచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు.
రేపేం లేదు, ఎల్లుండి ఇక్కడ నిమజ్జనం ఊరేగింపు.
Thank you very much.
రేపేం లేదు, ఎల్లుండి ఆదివారము ఇక్కడ నిమజ్జనం జరగబోతుంది.
జై గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్.